ఏ అన్నా అన్నా జర జరగనా.
తెలంగాణ పునర్వికాస రథసారథి, ప్రజాపాలనకు శ్రీకారం చుట్టిన ప్రజాస్వామ్యవాది, పేద ప్రజలకు ఆత్మీయుడు, జనహృదయాలను దోచుకుంటున్న ప్రజారంజక పరిపాలకుడు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారికి స్వాగతం.
ఇవి నావి, ఇవన్నీ తీసే, అదే తీసే.
అధ్యక్షుల వారిని సభా కార్యక్రమాన్ని ప్రారంభించవలసి కోరుతున్నాను. కొత్వాల్ ఉబేదుల్లా గారు ప్లీజ్. ఇక్కడ కాగితాలు.
సామాజిక విప్లవకారుడు, ఈ సమాజాన్ని మార్పు చేయాలని కంకణం కట్టుకొని విద్యార్థి, యువత, కార్మిక, కర్షక లోకానికి జయించుకొని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న గౌరవ రేవంత్ రెడ్డి గారు శాంతి సంఘ సభకు ముఖ్య అతిథిగా రావడం చాలా సంతోషంగా ఉంది. యాదవరెడ్డి గారు విద్యార్థి దశ నుంచి సామాజిక స్పృహ కలిగి విప్లవాలకు ఆకర్షితులై ఆ రోజు జరుగుతున్న భూమి కొరకు, భుక్తి కొరకు, పేదల విముక్తి కొరకు పోరాటంలో నిమగ్నమై విద్యార్థి దశ నుంచే రాజకీయాలుగా చేరి అంచెలంచెలుగా దాదాపు అరవై దేశాల్లో శాంతి సంఘ దూతగా భారతదేశానికి వెళ్ళి ప్రచారం చేసిన నాయకుడు యాదవరెడ్డి గారు. యాదవరెడ్డి గారు ఈరోజు nuts bolts war and peace సంబంధించి ఒక పుస్తకం చేసి ఆ పుస్తకావిష్కరణ కార్యక్రమానికి సామాజిక కార్యకర్త, సామాజిక విప్లవకారుడు ముఖ్యమంత్రి రావడం నిజంగానే ఈరోజు గర్వంగా ఉందని తెలుసుకుంటున్నాం. మిత్రులారా, శాంతి సంఘ స్థాపనలో ప్రధాన భూమిక పోషించి జార్జి రెడ్డి ఆశయాలతో జీనా హైతో మర్నా సీకో కదం కదం పర్ లడ్నా సీకో దాంతో యూనివర్సిటీకి బయటికి వెళ్ళి ఎన్ఎస్యూలో అధ్యక్షులుగా చేరి మెల్లమెల్లగా సమాజ మార్పులు పనిచేసిన నాయకుడు ఎదిగిన యాదిరెడ్డి గారు.
ఓ ఎమ్మెల్సీగా, ఆల్ ఇండియా కార్పొరేషన్ చైర్మన్గా, AIPSO ఆల్ ఇండియా ప్రెసిడెంట్గా, దాంతోపాటు ప్రభుత్వాల్లో చురుగ్గా పాల్గొని ఓ మంచి కోఆర్డినేటర్గా పనిచేసిన నాయకునిగా పేరుంది. అటువంటి నాయకుడు ప్రపంచంలో జరుగుతున్న యుద్ధాల గురించి యుద్ధం వద్దు, యుద్ధం వద్దు, శాంతి కావాలని చెప్పి ఒక శాంతి దూతగా బయలుదేరిండు. దాంట్లో భాగంగానే మేమందరం కూడా చాలా ఏళ్ల తరబడి ఆంధ్రప్రదేశ్ యాప్స్, తెలంగాణ యాప్స్, అలాగే ఆల్ ఇండియా యాప్స్ దాంట్లో పని చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. వచ్చిన శాంతి కాముకులందరికీ ఓ మంచి సందేశాన్ని ఇవ్వడానికి ఈ రోజు యాదిరెడ్డి సార్ పుస్తకం కాబట్టి ధన్యవాదాలు చేస్తూ, అదేవిధంగా వేదిక మీద వచ్చిన అతిథులందరికీ కూడా స్వాగతం తెలుపుకుంటూ ఇప్పుడు పుస్తకావిష్కరణ కార్యక్రమం ముఖ్యమంత్రి గారు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి.